omsairam. శ్రీ సద్గురు సాయిలీలామృతంలోని నేటి పారాయణం కాశీనాథ్ ఉదంతం. శ్రీ saibaba శిష్యులలో చెప్పుకోదగినవాడు, అసంపూర్ణ యోగంతో ఎటో వెళ్ళిపోయినవాడు అయిన కాశీనాథ్ యోగాభ్యాస కాలంలో స్వయంగా వండుకొని తింటూ ఉండేవాడు. ఒకనాడు వంట పూర్తయ్యేసరికి ఒక నల్లని కుక్క నాలిక చాపుకొని తోక ఊపుకుంటూ వచ్చింది. కాశీనాథ్ దానిని తరిమివేసి తొలి నివేదనార్థం వంటకాలను మసీదుకు తీసుకువెళ్ళాడు. శ్రీబాబా మందహాసం చేస్తూ, నివేదన కోసం ఇక్కడికి దాకా రావాలా? నేనే వచ్చానుగా నీ దగ్గరకు, ఆ నల్ల కుక్కని నేనే అన్నారు. మరొకసారి కాశీనాథ్ నివేదనార్థం శ్రీబాబా దగ్గరకు వస్తుండగా ఒక ముష్టివాడు ఎదురయ్యాడు. కాశీ అతనిని కసిరికొట్టి పంపివేసి వంటకాలతో మసీదుకు వెళ్ళాడు. ఈసారి శ్రీబాబా కాశీని తీవ్రంగా మందలించారు. కుక్క రూపంలో వస్తే తట్టుకోలేకపోతున్నావని మనిషి రూపంలో వచ్చాను, అయినా కసిరికొట్టావు. ముష్టివాడిగా నేనే నిన్ను అడుక్కోవడానికి వస్తే నాకేం పెట్టలేదు సరికదా తిట్టావు. ఇప్పుడేమో ఫకీరు వేషంలో ఉన్న వీడికి నైవేద్యం పెట్టడానికి వచ్చావా? ఇంకెప్పుడు తెలుసుకుంటావు తత్వాన్ని అని. నిజానికి ఇంత చక్కటి సులువైన సులభమైన బోధనను మరే గురువు చేయలేడు గదా. హంసరాజ్ అనే ఉబ్బస వ్యాధిగ్రస్తుడు వివిధ వైద్యాలతో విసిగిపోయి గుణం కనపడక శ్రీ బాబా మీద భారం వేసి shirdi వచ్చి సకుటుంబంగా అక్కడే ఉండసాగాడు. శ్రీ సాయి దర్శనం చేసింది మొదలు అతని వ్యాధి క్రమక్రమంగా తగ్గనారంభించింది. శ్రీ బాబా అతగాడికి పుల్ల పెరుగు అసలు తినకూడదని హెచ్చరించారు. జబ్బు తగ్గుతున్న కొద్దీ అతనికి పుల్ల పెరుగు మీదే కోరికగా ఉండేది. భార్య వారించినా వినకుండా ఆమెను కసిరి ప్రతిరోజు పాలు తోడు పెట్టిస్తూనే ఉండేవాడు. ఈ సంగతి బాబాకు ఏమాత్రమూ తెలియనీయలేదు. కానీ ప్రతిరోజు ఆ దంపతులు హారతికి వెళ్ళి వచ్చే లోపల ఒక పిల్లి వచ్చి ఆ పాలన్నీ త్రాగేసి వెళ్ళిపోతుండేది. దాంతో హంసరాజు కోరిక తీరని కోపంతో శ్రీ సాయి హారతికి కూడా వెళ్లకుండా ఇంట్లోనే పొంచి ఉండి ఆ పిల్లి పాలు త్రాగబోగానే ఒక కర్రను విసిరాడు. ఆ పిల్లి పారిపోయింది. పిల్లి వెళ్ళిన తర్వాత పెరుగు జాగ్రత్త పెట్టుకొని హంసరాజ్ మసీదులో హారతి దగ్గరకు వెళ్ళాడు.
అతను వెళ్ళగానే శ్రీ సాయి భక్తులనుద్దేశించి, ఇక్కడొక మూర్ఖుడు పుల్ల పెరుగు తిని చావాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ ఈవేళ వాడిని కాపాడదామని వెడితే నా మీద కర్ర విసిరాడు. నేను పిల్లిని అన్నారు. అది వినగానే హంసరాజ్ నేత్రాలు అర్ధాలయ్యాయి. ఇలా శ్రీ బాబా వివిధ విధాలుగా తన భక్తులకు సహకరిస్తూనే పరీక్షించుకుంటూనే తిరిగి ఆ భక్తుల వలననే బాధలు పడవలసి వచ్చేది. అయినా అనుగ్రహైక విగ్రహులైన శ్రీ సాయి భక్త వాత్సల్యాన్ని వదలలేదు. నా భక్తులను కాపాడటమే నా ఏకైక వ్యసనం అని ప్రకటించారు. శునకము బాబాయే, సూకరము బాబాయే, ముష్టివాడు బాబాయే, ఈ మార్జాలము బాబాయే. అందుకే అంటాం సర్వం సాయిమయం అని. ఆ ఆబోతును నేనే. ఒకానొక షిరిడి వాస్తవ్యుడు ఒక కోడెదూడకు నుదుట త్రిశూల ముద్ర వేసి శివపరంగా ఆబోతుగా వదిలిపెట్టాడు. కొన్నాళ్లకి అది బాగా బలిసి పరిసరాల చేలన్నీ పాడు చేయసాగింది. శివుడి ఆబోతని ఎవరూ దానిని దండించేవారే కాదు. కానీ నష్టాన్ని భరించలేరు గదా. ఊరి పెద్దలంతా కలిసి దానిని బందెల దొడ్డిలో ఉంచి తమ ఖర్చుతో మేపాలని నిర్ణయించుకున్నారు. ఆ నిమిత్తంగా ఒక నెలకు సరిపడా ఖర్చులన్నీ ఇచ్చి ఆ ఆబోతును ఒక మార్వాడి చేతిలో పెట్టి రహతా గ్రామానికి పంపించారు. మార్వాడి సాయంత్రానికల్లా మరలి వచ్చి ఆ ఆబోతును బందెల దొడ్లో చేర్పించానని చెప్పాడు. కానీ మరుసటి రోజు తెల్లవారే వేళ శ్రీ సాయి బాబా ఒక భక్తుడికి 3 సార్లు స్వప్న సాక్షాత్కారమిచ్చి, రహతాలోని ఒక కసాయి వాకిట్లో నన్ను కట్టివేశారు, వెంటనే వచ్చి విడిపించు అని హెచ్చరించారు. షిరిడిలో ఉన్న బాబాని రహతాలోని కసాయి చావడిలో కట్టివేయడమేమిటో అర్థం కాకపోయినా శ్రీ బాబా పలుకులు కలనైనా సరే వృధా పోవని తెలిసిన ఆ భక్తుడు త్వర త్వరగా తెమలి రహతా వెళ్ళి విచారించగా క్రితం రోజు గ్రామ పెద్దలు పంపిన ఆ ఆబోతును ఆ మార్వాడి ఒక కసాయివాడికి 14 రూపాయలకు అమ్మివేశాడని తెలిసింది. వెళ్ళిన వ్యక్తి దానిని విడిపించి బందీల దొడ్డిలో చేర్పించి షిరిడి మరలా వచ్చి గ్రామ పెద్దలకు ఫిర్యాదు చేయడం, వాళ్ళు మార్వాడికి శిక్ష విధించడం జరిగాయనుకోండి. కానీ ప్రజల హృదయాలలో శ్రీ సాయి యొక్క మరో రూపం మిగిలిపోయింది. కుక్కలు, పందులు, పిల్లులు మాత్రమే కాదు, ఆవులు, ఎద్దులు, ఆబోతులు కూడా శ్రీ సాయియే తప్ప అన్యం కావు. అవును, సర్వం సాయిమయం.
పొడుగాటి బాబాను కూడా నేనే. కోయంబత్తూరు నాగసాయి. అనేక సందర్భాలలో అనేక మంది భక్తులకు శ్రీ saibaba సర్పరూపంలో దర్శనమిచ్చారు. ఎవరికి ఏ హాని చేసేవారు కాదు. ఆ భక్తులు కూడా పాము కనపడటమే తడవుగా గిన్నెలో పాలు నివేదించి రక్షించు సాయి అని ప్రార్థించేవారు. ప్రత్యక్ష శేషసాయి అయిన ఆ నాగసాయి ఆ నివేదనను స్వీకరించి వెళ్ళిపోవడం జరుగుతుండేది. ఆ బాబా ఈ బాబా ఒకరే అని శ్రీ saibaba స్వయంగా చెప్పారు. ఇంతకన్నా అద్భుతమైన కోయంబత్తూర్ శ్రీ నాగసాయి ఉదంతం తెలుసుకుందాం. శ్రీ saibaba మహాసమాధి అనంతరం 7-1-1943 సాయంత్రం 3 గంటలకు కోయంబత్తూరులోని శ్రీ బాబా భక్తులు కొందరు కలిసి శ్రీ బాబా కీర్తనను ఆలపిస్తున్నారు. దాక్షిణాత్యులలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉపాసకులు ఎక్కువ. ఆ స్వామిని వారు మురుగన్ అని పిలుచుకుంటారు. ఆ పూట భజనల్లో ఒక సంగీత విద్వాంసుడున్నాడు. శ్రీ బాబాకు ఏ దైవ సంకీర్తనైనా అత్యంత ఇష్టం కదా. ఆ విద్వాంసుడు తన ఆర్తినంతటినీ కీర్తనగా మలచి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విన్నవిస్తూ కీర్తించసాగాడు. అరగంట గడిచిపోయింది. కీర్తన సాగుతూనే ఉంది. ఆ సంగీతానికి సాహిత్యానికి అక్కడి వారంతా తన్మయులైపోయారు. ఇంతలోనే ఎందుకోగాని ఒకరి దృష్టి కొంచెం ఎదుటకు ప్రాకింది. అక్కడొక బంగారు రంగు దివ్య సర్పం పడగ విప్పి నిలిచి నాట్యమాడుతోంది. ఒకరి చూపు దానిపై పడగానే క్రమక్రమంగా అందరి చూపులు ఆ పాము మీదకు మళ్ళాయి. కొందరు భయపడ్డారు, కొందరు ఆలోచనలో పడ్డారు. అంతమంది జనం మధ్య నుంచి ఈ పాము లోపలికెలా వచ్చింది? వచ్చినా ఎవరికీ ఏ హాని చేయకుండా ఎందుకుంది? తన దారిన తాను పోక తమ ఎదుట తమ కభిముఖంగా ఆగి పడగ విప్పటమేమిటి? తంబుర, మృదంగం, వయోలిన్, గాత్రధ్వనులు, తాళాలు ఇంత రొద మధ్య కూడా అదరక బెదరక చక్కగా పడగ విప్పుకొని ఎంచక్కా ఈ లీలా నర్తనమేమిటి? ఇలా ఆలోచిస్తుండగానే ఒకానొకడు జై సాయిరామా అంటూ ఒక పువ్వు ఆ పాము మీదకు విసిరాడు. నీ పూజను స్వీకరించానులే అన్నట్లు సర్పం తల నూపిందే గాని కదలలేదు. ఆ తరువాత ఒకరొకరుగా శ్రీ సాయి నామస్మరణతో ఒక్కొక్క పువ్వును విసరసాగారు. ఆ నాగరాజు అన్ని పువ్వులను ఆమోదించారే తప్ప హాని కలిగించే ఏ చర్యకు పాల్పడలేదు. భక్తులందరికీ ధైర్యం వచ్చింది. ఆ సర్పం సాయినాథుడేనన్న నమ్మకం దృఢపడింది. ఆ నాగేంద్రుణ్ణి సాయి అష్టోత్తర నామావళితో అర్చన చేశారు. కుంకుమార్చన చేశారు. ధూపదీపాలను సమర్పించారు. అయినా చలించలేదా సర్పసాయి. కుదురు కదపలేక కుదురుపు కదపలేదా కుండలీయరాయుడా? అప్పటికే సమయం రాత్రి 8 గంటలు అవడంతో ఓ సాయిరామ, హే నాగసాయి, ఆరగించు తండ్రి అంటూ ఒక గిన్నెడు పాలను నివేదించారు. వెంటనే ఆ వాతాసనం ఆ పాలను స్వీకరించి భక్తుల వంక అనుగ్రహపూర్వకంగా చూసింది. అంతటితో ఆ దివ్య సర్పం నిస్సందేశంగా శ్రీ సాయిబాబానన్న విశ్వాసం అందరిలోనూ కుదురు కట్టుకుంది. తక్షణమే ఆ పాము పక్కనే శ్రీ saibaba పటాన్ని ఉంచి ఉభయాన్ని ఫోటో తీసేందుకు సిద్ధమయ్యారు. శ్రీ నాగసాయికి కెమెరాలు, ఫోటోలు తెలియని ఏమీ కాదు కదా. వెంటనే ఆ కాంచన సర్పం వారు ఫోటో తీసుకోవటానికి వీలుగా నడుము మరింత పైకెత్తి పడగ మరింత ప్రసన్నంగా విప్పి ఎంచక్కటి ఫోటోను తీసుకొనిచ్చింది. అనతి కాలంలోనే భక్తులు కోయంబత్తూరులో శ్రీ నాగసాయి మందిరాన్ని నిర్మించుకున్నారు. ఆ బంగారు వన్నె నాగసాయి బాబా ప్రతినిత్యము వచ్చి కొన్ని పూజలను, పాలను స్వీకరించి వెళ్ళటం ఆనవాయితీ అయ్యింది. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.